మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మరి ఒక ల్యాండ్ కృషి మాట్లాడుకోవాలి వాళ్ళ చట్టాలు ఉన్నాయి మరి ప్రభుత్వం అక్కడ తహసీల్దార్కు అభ్యసిస్తే మరి సర్వే చేసి ఎవరు అర్థకు వాళ్ళకు నిర్ణయిస్తారు మరి అటువంటిది మరి ఆయన దాడి చేయడము వాళ్ళందరూ కూడా దాడి చేస్తే ఆయన అప్పుడు తప్పించుకొని పారిపోకపోతే కూడా ప్రయత్నం చేసిన మరి వాళ్ళు దాడి చేసిండ్రు ఆ మహేష్ కానీ ఆ ఎల్ఏ కానీ తర్వాత ఇంకా దాడి చేసిన ఎవరూ నేను వాళ్ళందరిపై కూడా మరి అత్యయ అత్యాయత్తం కేసు ప్లస్ ఎస్సీఎస్ కేసు నమోదు చేయాలని చెప్పి కూడా నేను పోలీస్ శాఖ వాళ్ళని మరి సిపి గారిని ఆదేశిస్తూ ఉన్నా మరి సీపీ గారికి జైన్ అయినటువంటి రేపే జైన్ అవుతాడు మరి వాళ్ళతో మాట్లాడి తప్పకుండా ఈ కేసు సమగ్ర దర్యాప్తు చేయించి తప్పకుండా వారిపై కఠిన చర్యలు ఉంటాయని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మరి గజ్వల్ ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా మరి వైద్య సదుపాయాలు సరిగ్గా లేదు మరి డ్యూటీకి డాక్టర్ సరిగ్గా రావడం లేదని చెప్పి చాలా మంది కూడా ఫిర్యాదు చేయడం జరిగింది మరి డిసీహెచ్ గారితో మాట్లాడి వారితో తప్పకుండా మరి ఆసుపత్రిలో సరైన సేవలు నిర్మిత సమయంలో పాటిస్తూ సేవ చేసే విధంగా తెలియజేసుకునే విధంగా మేము ఆదిస్తామని చెప్పి కూడా ఇదంత సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మరి ఏది ఏమైనా మరి ఏసీబీ గారు ఏసీబీ గారు చెప్పి మాట్లాడతా నేను ఇప్పుడు కూడా మాట్లాడినా తప్పకుండా ఈ యొక్క మరి మైపాల్కి న్యాయం చేస్తాం మరి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఆ భూమి ఎంజాయ్మెంట్ సర్వే చేయించి మరి యువరాజులు ఏమని నిర్ణయించి మరి తుగొక్క విషయంలో తగాదా ఉన్నట్టు మా దృష్టికి వచ్చింది దాన్ని కూడా వీలైనంతగా పరిష్కారం చేసి మరి మైపాల్ కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తాం దీని అందరూ కూడా పెద్ద సంఘాలు కానీ మేధావులు కానీ ఇటువంటి చర్యలను ఖండించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను ఏది ఏమైనా మరి ఎస్సీలు అంటే వాళ్ళకి దాడులు చేయడం మరి చాలా అలసైపోయింది ఇటువంటి సంఘటనలు పురామతం కావద్దంటే తప్పకుండా వారిపై కఠిన ఉండాలి ఆ మరి అత్యాయత్తం మీద కేసు నమోదు చేయాలి ఎస్సీ ఎస్సీ అట్రాక్షన్ కేసు నమోదు చేయాలని చెప్పి కూడా మేము పోలీస్ శాఖకు డైరెక్ట్ చేస్తున్నాము తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్ లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ ఆప్షన్స్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో